చిచి చిచి చిచి, దర్టీ పల్లెటూర్స్, కంపుకొట్టే రోడ్స్. ఈ దేశం ఎప్పుడు బాగుపడుతుందో తెలియనే తెలియదు. చెమ్మ చెక్క జిల్ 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 జిల్. ఏ గాంవ్ కా విలేజ్ కా రాఘవ్ కా మున్సబ్ కా ఘర్ కహా హై జిల్ జిల్ పిటా.
ముందు నీ నెత్తి మీద కాకి రెట్ట, కాలు కింద కోడి పెట్ట. అయ్యో అయ్యో, వెనక నుంచి దున్నపోతు ముట్ట,
అదే అమ్మో ఎట్టెట్టా
నీ నోట్లో మట్టి కొట్ట. అయ్యో బాబాయ్, నీ వెనకాల పిచ్చి కుక్క.
అయ్యో పిచ్చి కుక్క. కుక్క అంటేనే భయం, అందులో పిచ్చి కుక్కని స్పెషల్ అట్రాక్షన్ ఇచ్చింది. ఆ కుక్కకి నా పిక్క కూడా అందకూడదు. పరిగెత్తు.
ఏమిట్రా ఇప్పుడు హఠాత్తుగా మీ అమ్మ పదివేలు కావాలంటే ఎక్కడి నుంచి వస్తాయి?
ఎక్కడి నుంచి వస్తాయో తెలిస్తే మా అమ్మ నన్ను అక్కడికే తోలేదే కదా. అవును, అసలు మా అమ్మ నిన్ను డబ్బడగటం, నువ్వు ఇవ్వటం, నేను పట్టుకుపోవటం, అది మామయ్యకు తెలియనివ్వకపోవటం, ఈ కీకిరి పీకిరి జిగిబిగి నాకు అర్థం కావటం లేదు అత్త.
అబ్బబ్బా, అదంతా నీకెందుకు లేరా, రెండు రోజులు డబ్బు ఏర్పాటు చేస్తాను, నువ్వు ఊరుకో.
ఏమిరా సకల గుణాభిరామ, ఇంతకాలానికి మేము గుర్తొచ్చామా? ఇప్పుడు ఊడిపడ్డావు.
అదే మాట మామయ్య, ప్రతిరోజు అమ్మకి నాకు మీరు గుర్తుస్తూనే ఉంటారు. లక్ష్మి మూగతనం గురించి విని అమ్మా నేను ఎడతెరిపి లేకుండా కుమిలి కుమిలి ఏడుస్తున్నాం, కుళ్ళి కుళ్ళి కుంగిపోతున్నామా.
సర్లే బాబు, ప్రయాణం చేసి అలసిపోయి ఉంటావు, స్నానం చేసిరా, భోంచేద్దు గాని.
సరే గాని గండపెండారం తొడవటం లేదు, జీతం ఇవ్వటం లేదు. కనీసం తమరు జీతంగానైనా ఏదైనా ఇప్పిస్తే.
తుపాకీతో చెప్పి బుల్లెట్ తెప్పిస్తాను, మూసేనోరు.
హలో భూపతి,
ఏమిటి ఫ్రెండు పట్నం నుంచి ఇలా ఊడిపడ్డావు?
ఊడి పడ్డం కాదు, బోర్ల పడ్డం కాదు, పని మీద మా మామయ్య ఇంటికి వచ్చాను. పనిలో పని నిన్ను చూసిపోదామని వచ్చాను.
పద పద, లోపలికెళ్ళి మందు కొడుతూ మాట్లాడదాం.
కొట్టండి రా, మందు కొట్టండి. నా జీతం ఎగేసినందుకు మీ అబ్బా కొడుకుల్ని ఎక్కడ వేసేయాలో అక్కడే వేసేస్తా.
మా సిస్టర్ మంగళాదేవి, వారికి సంగీతం అంటే బాగా ఇష్టం.
ఓ మంగళ, ఇంకే వాయిద్యమైనా వాయించగలవా?
ఒక చేత్తో వీణ కూడా వాయిస్తాను.
ఓ వాయిద్యాలు దొరకలే గానీ నేను కూడా అదిరిపోయేటట్టు వాయించగలను. చూడు, నీ పేరుతో పాటు రూపం కూడా మంగళంలా ఉంది.
బలవంతం.
వస్తున్నా ఫ్రెండ్.
అమ్మా, కుర్రవాడు బహు సల్మార్గుల్లా ఉన్నాడు. ఆ దారిలో పడింది.